దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం, సహీ ముస్లిం యొక్క హదీస్, సలాస ముగ్గురు వ్యక్తుల గురించి, లా యుకల్లిముహుముల్లాహు యౌమల్ ఖియామా, ముగ్గురు వ్యక్తుల గురించి Allah తాలా తెలియజేస్తున్నాడు. వారు ఖియామత్ రోజు వారితో Allah ఏం చేస్తాడు? వలా యుజక్కీహిం, Allah వారిని పరిశుద్ధపరచడు. మరియు వలా యన్జురు ఇలైహిం, Allah వారిని చూడడు, వారితో మాట్లాడడు. మరియు వలహుం అజాబున్ అలీం, Allah వారిని శిక్షిస్తాడు, పెద్ద శిక్ష ఇస్తాడు. అల్లాహు అక్బర్. ముగ్గురు వ్యక్తుల్ని తీర్పు దినం రోజు Allah చూడడు, మాట్లాడడు, పరిశుద్ధపరచడు మరియు వారిని శిక్షిస్తాడు. ఆ ముగ్గురిలో ఒక వ్యక్తి ఎవరో తెలుసా? తన యొక్క ప్యాంటుని పైజామాని కాలి మడమల కిందకి వ్రేలాడదీసేవాడు. ఎప్పుడైతే ఈ హదీస్ చెప్తామో చాలామంది చెబుతుంటారు, ఏమండి మాకు గర్వం ఏమీ లేదు, పొగరేమీ లేదు అని. సోదరులారా, quran మరియు హదీసులో చెప్పబడినటువంటి విషయం ఏమిటి అంటే, మనము ఆ బట్టని వ్రేలాడదీయడమే, కాలి చీలమండల కింద వ్రేలాడదీసే పనినే గర్వం అని చెప్పారు. నేను గర్వంతో వ్రేలాడదీయటం లేదు, నేను అహంకారంతో వ్రేలాడదీయడం లేదు అనేది కాదు, ఆ పనే గర్వంతో కూడుకున్నది. మీరు గర్వంతో వ్రేలాడదీసినా వ్రేలాడదీయకపోయినా, ఎందుకని హదీస్ గ్రంథంలో స్పష్టంగా తెలియపరచబడింది. కాబట్టి మనము ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరియు మరొక విషయం ఏమిటి అంటే, మనం చూస్తుంటాము సమాజంలో అందరూ నా ముందు నిలబడాలి, ఎవరు కూర్చోకూడదు. అది కొన్ని చోట్లయితే చేతులు కట్టుకొని నిలబడాలి. మనము కొన్ని ప్రదేశాలకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి వాతావరణం అలాగుంటుంది, కూర్చోవడానికి కుర్చీలు ఉండవు, ఒక వ్యక్తే కూర్చొని ఉంటాడు, మిగతా వాళ్ళందరూ నించొని ఉంటారు. వారు ఏ పని మీద వచ్చినా. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులు తెలియజేశారు. తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, మన్ సర్రహు అయ్యతమస్సల లహు నాసు ఖియామా ఫల్యతబౌ మక్అదుహు మినన్నార్. ఎవరైతే తన ముందు అందరూ నిలబడాలి అని అనుకుంటారో ఆ వ్యక్తి తన యొక్క నివాసాన్ని నరకంలో ఏర్పరచుకోవాలి. ఎందుకని? నిలబడేటటువంటి ఎవరి ముందైనా మనం నిలబడాలి అంటే అది కేవలము సృష్టికర్త అయిన Allah ముందే నిలబడాలి. ఎలాగైతే నమాజులో ఖియామ్ చేస్తామో, నమాజులు ఎలాగైతే నిలబడతామో అలా కేవలము సృష్టికర్త ముందు మాత్రమే నిలబడాలి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిద్ నబవీ లోపలికి వస్తూ ఉంటే సహాబాలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవారు, చర్చ చేసుకుంటూ ఉండేవారు. దైవప్రవక్తను చూసి వెంటనే లేచేవారు, దైవప్రవక్త వారిని కూర్చోమనేవారు. చూడండి, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారిని కూర్చోమంటున్నారు, మీరు లేవమాకండి, కూర్చోండి. కానీ మనమేమనుకుంటున్నాము, అందరూ మన ముందు నిలబడాలి.
నా ముందు అందరూ చేతులు కట్టుకుని నిలబడాలి, ఇది కూడా గర్వం క్రిందకి వస్తుంది. గర్వాన్ని చూపించేటటువంటి ఇవన్నీ కూడా లక్షణాలు. ఇందులో ఏ లక్షణంలో మనం ఉన్నామో, ఒకవేళ అలాంటి లక్షణాలు మనలో ఉంటే మనము దానిని త్యజించాలి, వదిలివేయాలి. అలా కాదు అంటే మనము ఈ గర్వం కారణంగా సత్యాన్ని తిరస్కరిస్తాము మరియు కాఫిర్లమైపోతాము, తిరస్కారులమైపోతాము.